నాని హీరోగా నటిస్తున్న తాజా పాన్ ఇండియా ఫిలిం సరిపోదా శనివారం. వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తున్నారు. డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి నిర్మిస్తున్నారు. ఆగస్టు 29న ఈ సినిమా విడుదల కానుంది. ఈ క్రమంలో సినిమా ప్రమోషన్ కార్యక్రమాల్లో చిత్ర యూనిట్ బిజీగా ఉంది. అయితే తాజాగా సరిపోదా శనివారం సెన్సార్ పూర్తి చేసుకుంది. భారీ బడ్జెట్తో తెరకెక్కిన చిత్రం సరిపోదా శనివారం. ఈ సినిమా సెన్సార్ వచ్చేసిందని ఒక వీడియో ద్వారా నాని, ఎస్జే సూర్య, ప్రియాంక మోహన్ కాస్త డిఫరెంట్గా తెలిపారు. సెన్సార్ బోర్డు యూఏ సర్టిఫికేట్ ఇచ్చిందని వారు చెప్పారు. సినిమా రన్ టైం 2 గంటల 35 నిమిషాలు ఉన్నట్లు నాని ప్రకటించారు. అయితే వెంటనే తెరపైకి ఎస్జే సూర్య ఎంట్రీ వచ్చి ప్లస్ 15 మినిట్స్ అంటాడు. దీంతో సినిమా మొత్తం 2 గంటల 50 నిమిషాలు ఉన్నట్లు ప్రకటించారు. అంటే సుందరానికి కూడా రన్ టైం సేమ్ కదా అంటూ ఎస్జే సూర్య గుర్తు చేసే ప్రయత్నం చేస్తూ ఉండగా, అంటే కాదు, సరిపోదా శనివారం యాక్షన్ ఫిలిం అని నాని తనదైన శైలిలో సమాధానం ఇచ్చారు. ఆ వెంటనే ప్రియాంక ఎంట్రీ ఇచ్చి లవ్ స్టోరీ కూడా అంటూ కామెంట్ చేస్తుంది. ఫన్నీగా సాగిన ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. అంటే సుందరానికి, సరిపోదా శనివారం రెండు చిత్రాలకు దర్శకుడు వివేక్ ఆత్రేయ కావడం విశేషం. వీరిద్దరి కాంబినేషన్లో మరోసారి సినిమా రానుండడంతో ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.